ఆడపిల్లలు పెళ్లి చేసుకునే ముందు భర్త ఏం ఉద్యోగం చేస్తున్నాడు, ఆ అబ్బాయికి వెనకాల ప్యాకేజీలు ఎంత, ఆ అబ్బాయి వెనకాల ఆస్తులు ఏమున్నాయని ఇలా చూసుకుంటారు. కానీ వెనకాల ఉన్న ఆస్తి భర్త సంపాదించింది కాదు, ఆ అబ్బాయి తండ్రి సంపాదించిన ఆస్తి. అప్పుడే పిల్లలకు చదువులయ్యి ఉద్యోగాలు చేసే వాళ్ళ దగ్గర ఈ పిల్లలు ఏం ఆస్తులు కూడబెడతారు చెప్పండి? తండ్రి ఆస్తిని చూసే ఎవరైనా పెళ్లి సంబంధాలు కుదుర్చుకుంటారు. ఏదైనా తగాదా వచ్చినప్పుడు ఈ అమ్మాయిని ఇంట్లో ఉండనివ్వకుండా బయటకు వెళ్ళి బతకండి, ఈ ఇంట్లో మీకు సంబంధం లేదు, ఇదంతా నేను సంపాదించిన ఆస్తి అని చెప్పి అత్తగారు మామగారు దెబ్బలాడతారు. మరి ఇది ఎంతవరకు కరెక్టు? పెళ్లి చేసుకున్నప్పుడు అబ్బాయి సంపాదనని, అబ్బాయి వెనకాల ఉన్న ఆస్తిని చూసే కదా ఈ అమ్మాయిలు పెళ్లి చేసుకుంటారు. కానీ వచ్చిన తర్వాత ఇందులో నీకు సంబంధం లేదు, నువ్వు ఇంట్లో ఉండొద్దు అని అంటే మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోవాలి? చాలా కుటుంబాల్లో ఇవే సమస్యలు, ఇవే గొడవలు జరుగుతున్నాయి. పెళ్ళికి ముందు ఒకలాగా, పెళ్ళి అయిన తర్వాత ఒకలాగా ఈ రకంగా మాట్లాడుతున్నారు. నిజాయితీగా చక్కగా సాంప్రదాయబద్ధంగా ఉన్న ఆడపిల్లలు కూడా ఈ రోజున చాలా కుటుంబాల్లో అత్తగారు వేధింపులు భరించలేకపోతున్నారు. ఎవరికి బయటకు వచ్చి చెప్పుకోలేకపోతున్నారు. కానీ ఇలాంటి వాళ్ళకి ఎప్పుడు మంచి రోజులు వస్తాయో తెలీదు. నమ్మించి పెళ్లి చేసుకుని ఇలాంటి ఇబ్బందులు పెడుతూ ఉంటారు.